నమస్తే. సత్ అసత్ ఖ్యాతి బాధా బాధాత్ అని సాంఖ్య దర్శనంలో ఒక సూత్రం వస్తుంది. దీని అర్థం ఏంటంటే, ఈ ప్రపంచం లోపల సత్ ఉంది, అసత్ ఉంది. అంటే సత్ అంటే ఎల్లప్పుడూ ఉండేది, అసత్ అంటే నశించేది. సత్ ఉంది, అసత్ ఉంది. సత్ అంటే అది ఉత్పత్తి కాదు, నశించదు, అంటే అనాది పదార్థం. అసత్ అంటే ఉత్పత్తి అవుతుంది, నశిస్తుంది. జగత్తులో మూడే పదార్థాలు ఉన్నాయి, మూల పదార్థాలు, ముఖ్యమైన పదార్థాలు: దేవుడు, జీవులు, ప్రకృతి పరమాణువులు. ఇందులో జీవులు అనేకం, ప్రకృతి పరమాణువులు అనేకం, కానీ దేవుడు మాత్రం ఒక్కడే. దేవుడు, జీవుడు ఇవి రెండు చేతన పదార్థాలు. ప్రకృతి పరమాణువులు జడ పదార్థాలు. జడ పదార్థాలు అంటే వాటికి నేను అనే జ్ఞానం ఉండదు, వాటిలో ఇచ్ఛ ఉండదు, అంటే కోరిక ఉండదు, ద్వేషం ఉండదు, సుఖం ఉండదు, దుఃఖము ఉండదు, జ్ఞానం ఉండదు, ప్రయత్నం ఉండదు. వాటిని జడ పదార్థాలు అంటారు. ఇక చేతన పదార్థాల లోపల నేను అనే భావన ఉంటుంది. ఇందులో జీవుడు పరిమిత పరిమాణం కలవాడు, దేవుడు అనంతుడు, విభు పరిమాణం కలవాడు, వ్యాపక వ్యాపక వ్యాపకము అనంతము. ఆత్మ పరిమితము, ఏకదేశి. కానీ రెండు చేతన పదార్థాలే. ప్రకృతి పరమాణులు జడ పదార్థాలు. ఇందులో జీవుడు, దేవుడు ఈ రెండు కూటస్థ నిత్య పదార్థాలు. కూటస్థం అంటే దీని లోపల మార్పు రాదు. ఇక ప్రకృతి పరమాణువులు పరిమాణ స్వభావం గల నిత్య పదార్థాలు, అంటే పరిణమిస్తాయి, అంటే మారుతాయి. అంటే ప్రకృతి పరమాణువులు అంటే సత్వ రజో తమో కణాలు రకరకాలుగా పరిణామం చెంది ఈ కనిపించే జగత్తులో మారుతాయి.
అంటే ఉత్పత్తి అంటే ఏంది? ఈ జగత్తుగా మారడం. జగత్తుగా మారడము ఉత్పత్తి. ఎక్కడ జరుగుతుంది? ప్రకృతి పరమాణులో జరుగుతుంది. ప్రకృతి పరమాణువులు పరిణామం చెంది ఈ కనిపించే జగత్తులా మారుతాయి. కానీ జీవులు కానీ దేవుడు కానీ పరిణామం చెందవు, ఎలా ఉన్నాయో అలానే ఉంటాయి. అనాది కాలం నుంచి అనంతకాలం వరకు వాటిలో పరిణామం అంటూ ఏమీ రాదు. వచ్చేది ఎక్కడ? కేవలము ప్రకృతి పరమాణులోనే. మార్పు జరిగేది ప్రకృతి పరమాణులోనే. ఈ ప్రకృతి పరమాణువులు అంటే సత్వరజో తమో కణాలు కనిపించే జగత్తులా మారడాన్ని సృష్టి అంటారు. ఈ కనిపించే జగత్తు మళ్ళీ సత్వరజో తమో కణాలుగా విడిపోవడాన్ని ప్రళయం అంటారు. అంటే ఉత్పత్తి అంటే ఏర్పడడం, అంటే స్థూలంగా ఏర్పడడం. నాశనం అంటే నాశ కారణ లీనాత్, అంటే కారణం రూపంలోకి వెళ్ళిపోవడం నాశనం, అంటే మళ్ళీ సూక్ష్మ రూపంలోకి వెళ్ళిపోవడము నాశనము. అంటే పరిణామం జరిగేది కేవలము ప్రకృతి పరమాణువుల్లోనే, కానీ ఆత్మలో పరమాత్మలో పరిణామము జరగదు. ఇక్కడ సత్ అసత్. సత్ పదార్థము అంటే నశించకుంటే అది సత్ పదార్థం, నశిస్తే అసత్ పదార్థం. నశించేది ఏంటిది? కేవలము కనిపించే ఈ జగత్తు మాత్రమే నశిస్తుంది. నశించడం అంటే ఇక్కడ సూక్ష్మ రూపంలోకి వెళ్ళిపోతుంది. ఇది మాత్రమే అసత్, అంటే కనిపించే జగత్తు మళ్ళీ సూక్ష్మ రూపంలోకి వెళ్ళిపోతుంది. దీన్నే అసత్ అంటారు. సత్ అసత్ ఖ్యాతి అంటే సత్ అసత్ అనేది మనము తెలుసుకుంటున్నాము. ఎలా? సత్ అంటే నశించకపోవడం వల్ల అది సత్ అనుకుంటున్నాము, నశిస్తే దాన్ని అసత్ అనుకుంటున్నాము. నశించేది కేవలము ఈ కనిపించే కార్యజగత్తు మాత్రమే, అంటే సూక్ష్మ రూపంలోకి వెళ్ళిపోతుంది. ఈ జీవుడు దేవుడు ఎప్పుడూ ఒకే రకంగా ఉంటారు. ప్రళయం లోపల జీవులు అవ్యక్త దశలో ఉంటాయంటే శరీరాన్ని ధరించవు కనుక సుషుప్తావస్థ లాంటి అవస్థలు ఉంటాయి అవి.
అంటే శరీరాన్ని ధరించినప్పుడే జీవుని ఉనికి తెలుస్తుంది. కానీ దేవుడు ప్రళయంలో కానీ సృష్టిలో కానీ ఎల్లప్పుడూ ఒకే విధంగా ఉంటాడు. ఏకరసుడు, సదా ఒకే రకంగా ఉంటాడు. కానీ జీవుడు సదా ఒకే రకంగా ఉండడు, జన్మెత్తుతాడు. ప్రళయం లోపల జన్మ ఉండదు, శరీరం ఉండదు. కానీ సృష్టి లోపల జన్మెత్తుతాడు. జన్మెత్తి ఈ శరీరం ద్వారా చేసుకునే కర్మల ద్వారా సుఖమో దుఃఖమో అనుభవిస్తాడు. ఈశ్వరుడు జన్మించడు కనుక అతనికి ఈ భౌతిక సుఖ దుఃఖాలన్నిటివి అంటావు. మరి మనం ఎందుకు జన్మ ఎత్తవలసి వస్తుంది? జన్మెత్తడానికి కారణం ఏంటిది? బంధం. జన్మ అంటే ఏంది? బంధంలో ఉండడానికి కారణం ఏంటిది? బంధములో ఉండడానికి కారణం ఏంటంటే అవివేకం, అవిద్య. అవిద్య వల్ల బంధములో ఉన్నాము. ఈ బంధములో ఉన్నప్పుడు మనకు మూడు రకాల దుఃఖాలు కలుగుతూనే ఉంటాయి. ఒకటి మన ద్వారా దుఃఖాలు కలుగుతాయి, ఒకటి ఇతర జీవుల వల్ల దుఃఖాలు కలుగుతాయి, ఇంకొకటి ప్రకృతి వల్ల దుఃఖాలు కలుగుతుంటాయి. అంటే మనము బంధములో ఉన్నప్పుడు మన వల్ల కలిగిన దుఃఖాలు కూడా అనుభవించవలసి వస్తుంది, ఇతర జీవుల వల్ల కలిగిన దుఃఖాలు అనుభవించవలసి వస్తుంది, ప్రకృతి నుంచి వచ్చే దుఃఖాలు అనుభవించవలసి వస్తుంది. అంటే మనము ఈ జన్మలో అంటే ఈ శరీరంలో ఈ బంధములో ఉన్నప్పుడు దుఃఖాలన్నిటి మూడు రకాల దుఃఖాలు తప్పవు. ఈ దుఃఖం యొక్క అత్యంత నివృత్తి పొందాలంటే మనిషి అవిద్య నుంచి దూరం కావాలి. అవిద్య నుంచి దూరం అయితే మనము విముక్తి పొందుతాం, ముక్తి పొందుతాం. అంటే అవిద్య బంధానికి కారణము, ఇక విద్య అనేది ముక్తికి కారణం. అంటే మనం అవిద్య నుంచి దూరం కావాలంటే జ్ఞానాన్ని పొందాలి. జ్ఞానాన్ని పొందితే అవిద్య నుంచి దూరం అవుతాం. అంటే అప్పుడు మనము ఆత్మస్థులమవుతాము. శరీరం నశిస్తుంది, ఆత్మకు నశించే స్వభావం లేదు, అది సత్. శరీరము అసత్, ఎందుకంటే ఇది కార్యం కనుక, ఈ కార్యజగత్తు నుంచి ఏర్పడింది కనుక ఇది అసత్. కానీ మనం సత్ కావాలనుకుంటే, అంటే నశించకుండా ఉండాలంటే ఆత్మస్థులం కావాలి. ఆత్మస్థులం కావాలంటే శరీరం అనే బంధం నుంచి విడిపడాలి. శరీరం నుంచి బంధం, శరీర బంధం నుంచి విడిపడాలంటే మనము అవిద్య నుంచి దూరం కావాలి. అవిద్య నుంచి దూరం కావాలంటే జ్ఞానాన్ని పొందాలి. అప్పుడే సత్ అవుతాము, లేకుంటే అసత్తులోనే ఉంటాము. అంటే నశిస్తుంటాము, పుడుతుంటాము. ఈ శరీరంలో ఉండడం ద్వారా మూడు రకాల దుఃఖాలు అనుభవిస్తాము. ఆత్మకు సంపూర్ణ శాశ్వత ఆనందం లభించదు. సంపూర్ణ శాశ్వత ఆనందం లభించాలంటే బంధం నుంచి ముక్తి పొందాలి. బంధం నుంచి ముక్తి పొందాలంటే అవిద్య నుంచి దూరం కావాలి. అవిద్య నుంచి దూరం కావాలంటే జ్ఞానాన్ని పొందాలి.